ఉమ్మడి అనంతపురం జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు అన్నదాతలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. నైరుతి రుతుపవనాలు 5 రోజుల ముందే రాష్ట్రంలోకి ప్రవేశించినా ఆశించిన స్థాయిలో వర్షాలు కురవడం లేదు. దట్టంగా మేఘాలు వస్తున్నా చినుకు మాత్రం రాలడం లేదని రైతులు బాధపడుతున్నారు. ఇప్పటికే సాగు చేస్తున్న పంటలు ఎండిపోతున్నాయని దిగులు చెందుతున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో వరుణుడు ముఖం చాటేశాడు. సుమారు 40 రోజులుగా చినుకు జాడలేక రైతులు ఆవేదన చెందుతున్నారు. ఎగువన కురిసిన వర్షాలతో తుంగభద్ర జలాశయం గరిష్ట స్థాయికి చేరుకోవడంతో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అయితే ఈ నీటిని వరి నాట్లకు వినియోగించరాదని తొలుత ఉమ్మడి జిల్లా తాగునీటి అవసరాల కోసం జలాశయాలు నింపనున్నట్లు అధికారులు ప్రకటించారు. దీంతో రైతులు నిరాశకు గురవుతున్నారు.
3 ఎకరాలు పంట పెట్టినాను. ఒక 40,000 వరకు ఖర్చు వచ్చింది. వర్షం రాలేదు. విత్తనాలు వేయిందే కానీ ఇంతవరకు రాలే. ఇది ఏమన్నా గవర్నమెంట్ సాయం చేస్తే ఏదో అట్లా గడ్డకి వస్తాం, లేకపోతే ఇబ్బందులే మాకు.
ఈ వర్షాలు లేక వర్షాల కోసం చూస్తున్నాం కానీ వర్షాలు వంగడం లేదు. కంది వేసుకోవాలనుకున్నాము, శనక్కాయ వేసుకునే కూడా పంటలు వానలు వర్షాలు సరిగ్గా లేక శనక్కాయ కూడా వేసుకోలేదు. కంది వేసుకోవాలనుకున్నాము, మేఘాలు వస్తుంటాయి పోతుంటాయి.
వర్షం లేక బోర్లు ఎండిపోతాయా, నీళ్లు లేక మేము ఏదో వర్షం వస్తే వర్షానికి ఎదురు చూసుకుంటుంది, ఏదో ఒట్టి నెలనే పోసుకుంటాం.
దాకా పెట్టుబడి పెట్టినాం 2 ఎకరాలకి. వర్షం లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి వర్షం పడే అవకాశం కూడా లేదు. చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాము. 2 నెలలు అయింది పంటలు పెట్టి, ఏ మాత్రం కూడా ఈ వర్షం లేకుండా చాలా తీవ్రంగా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఉమ్మడి జిల్లాలో ఖరీఫ్ సాధారణ సాగు విస్తీర్ణం 8,56,000 హెక్టార్లు. ఇప్పటి వరకు కేవలం 1,00,000 హెక్టార్లు మాత్రమే రైతులు సాగు చేయగలిగారు. వ్యవసాయ శాఖ అంచనాల ప్రకారం 31% విస్తీర్ణంలో మాత్రమే రైతులు విత్తనం వేశారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎక్కువగా వేరుశనగ సాగు చేస్తుండగా ఈసారి కేవలం 26% మాత్రమే సాగు చేశారు. జూన్లో కొంతమేర జల్లులు కురిసినా జూలైలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఎదురవుతున్నాయి. 61% లోటు వర్షపాతం నమోదు కాగా సత్యసాయి జిల్లాలో 41% వర్షపాత లోటు ఏర్పడింది.
మేము ఇప్పుడు వర్షాధారంగా వేరుశనగ, కంది, ఉలువ, రాగులు ఇత్యాది పంటలు పెట్టినాము. ఇప్పుడు వర్షము మనకి వర్షపాతం తక్కువగా అయినందువల్ల ఇప్పుడు పంటలు దెబ్బతింటున్నాయి. కాబట్టి ప్రభుత్వం స్పందించి ప్రతి రైతు యొక్క స్థితిగతులను ఆలోచన చేసి రైతులను ఆదుకుంటారని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను.
వేరుశనగ వేసినాము. ఇంతవరకు విత్తనాలు పుట్టినాయి కానీ మాకు పంట చేతికొచ్చే ఆశ మాకు లేదు. ప్రభుత్వం కూడా ఏదన్నా కానీ రైతులకు సహాయం చేస్తుందని మేము కోరుకుంటున్నాము. ఈ ఏరియాలో ఇది మడసరానే డాట్ ఏరియా, ఎక్సెప్ట్ పీగుండుమల అంటే ఫారెస్ట్ ఏరియా. పంటలు పండేది కూడా చాలా కష్టము. బోర్లన్నీ ఎండుకోపోతా ఉన్నాయి. ప్రభుత్వం కూడా సబ్సిడీ దీని మీద పెట్టి అప్పుడు తెలుగుదేశం పీరియడ్లో ఎన్టీ రామారావు 150 రూపాయలకే బోర్ వేసి బావిలకంతా సమృద్ధి చేసినారు. ఈ ప్రభుత్వం కూడా బోర్లకి రైతులకి ఏమైనా సబ్సిడీ ఇచ్చి వేసుకుంటే రైతులు ఏమైనా పంట పెట్టుకొని జీవనోపాధికి ఒకటైతుంది.
సత్యసాయి జిల్లాలో మా మడకశిర మండలం అత్యల్పంగా వర్షపాతం ఉండేది. పూర్తిగా నష్టపోతూ ఉన్నాము.
మన ఇన్పుట్ సబ్సిడీనన్నా ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
వేరుశెనగ పంట సాగుకు ఆగస్టు 15 వరకు సమయం ఉందని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈలోగా వర్షాలు కురుస్తాయన్న ఆశతో రైతులు ఎదురుచూస్తున్నారు.